హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే పొనగంటి కూరతో ఫ్రై చేసుకుంటున్నానండి. మనము ఇలా చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చపాతీకైనా జొన్న రొట్టెకైనా అన్నంలోకైనా బాగుంటుంది. లెట్స్ ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ ఆన్ చేసేసుకున్నాను, బాండి పెట్టుకున్నాను, హీట్ అయ్యింది బాండి. దాంట్లోకి ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయ్యింది. దాంట్లోకి ఆవాలు వేసుకుంటున్నాను, జీలకర్ర, కరివేపాకు వేసుకుంటున్నాను, వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఈ కర్రీ చాలా మంచిదండి, కంటి చూపు కూడా చాలా మెరుగుపడుతుంది పొనగంటి కూర తినడం వల్ల. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగాలండి. కొద్దిగా ఉల్లిపాయలు అయితే మెత్తగా అవుతున్నప్పుడే దాంట్లోకి సరిపడా పసుపును అయితే వేసుకోవాలి. పసుపు వేసుకుంటే అడుగంటుతుంది, అందుకనే కలుపుకోవాలండి పసుపు వేసాక కొద్దిగా. ఓకే అండి, ఉల్లిపాయలు అయితే మగ్గాయి కదండి. ఇప్పుడు ఇప్పుడు కడిగేసి పెట్టుకున్న పొనగంటి కూరనైతే వేసుకుంటున్నాను. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఆకును వేసాక ఒక టూ త్రీ మినిట్స్ పాటు వేయించాలండి ఆకునైతే. ఈ పొనగంటి ఆకు కూర తినడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలండి. ఒక టూ మినిట్స్ పాటు ఆకైతే మగ్గనివ్వాలండి. పెసరపప్పునైతే ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టేసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగేసుకొని వాటర్ వంపేసుకుందాం. నీళ్ళైతే తీసేసాను. ఇప్పుడు కర్రీలోకి అయితే వేసేసుకుందాం పెసరపప్పుని. ఆకునైతే టూ మినిట్స్ పాటు వేయించుకున్నాక పెసరపప్పునైతే వేసుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పుని. మీ దగ్గర పొట్టుపప్పు అవైలబుల్గా ఉంటే అది కూడా వేసుకోవచ్చు, చాలా మంచిది హెల్త్కి. పెసరపప్పు వేసుకున్నాకైతే ఒకసారి ఈవెన్గా కలుపుకోవాలండి ఆకుకూరనైతే. పప్పు కూడా ఆయిల్లో మగ్గుతుంది కాబట్టి పప్పునైతే ఒక టూ మినిట్స్ పాటు వేయించి పెట్టేసుకోవాలి మూత. ఓకే అండి, ఇప్పుడు ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసుకుంటే ఈ పప్పు కూడా ఉడికిపోతుంది. తర్వాత నెక్స్ట్ స్టెప్ చెప్తాను.
అయ్యిందండి. క్యాప్ తీసేసుకుంటున్నాం. కలిపేసుకుందాం ఒకసారి. పప్పు అయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. అంటే మొత్తం ఉడకదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడుకుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అయితే వేసేసుకోవాలి. కారం వేసుకుందాం. నేనైతే కారం పొడి వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే పచ్చికారం కూడా వేసుకోవచ్చు. తగినంత కారం, తగినంత ఉప్పు మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు కారం వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసుకుందామండి. మూత పెట్టేసుకొని అయితే ఉడకనిద్దాము. ఇదే వేడికి మగ్గుతుందండి, ఫ్రై అవుతుంది. ఓకే అండి, క్యాప్ అయితే తీసేసుకుందాం. ఫైవ్ మినిట్స్ అయ్యాక కొద్దిగా కలుపుకోవాలండి, అడుగంటుతుంది, ఎందుకంటే ఈవెన్గా ఫ్రై చేస్తున్నాం కాబట్టి. ఇగో పప్పు కూడా ఉడికింది. పప్పు నానబెట్టుకున్నాం కదా, అందుకని త్వరగానే ఉడుకుతుంది. కొద్దిగా వాటర్, కొన్ని ఇన్నని ఒక స్పూన్ అని వాటర్ చల్లుకోవాలి, మొత్తం మాడిపోకుండా కొద్దిగా తేమ అనేది ఉండేటట్టు. నేనైతే వాటర్ పిండేసి వేసేసా కదా. ఇప్పుడైతే ఓవర్ కంప్లీట్ అయ్యిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే పొనగంటి కూర అయితే రెడీ అండి. బాగా హెల్త్కి బాగుంటుంది, చపాతీకైనా జొన్న రొట్టెకైనా అన్నంకి కూడా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Like, share and subscribe my channel.